శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురువు సముద్భవే వేవ పామరమోచని పంకజలో. నమస్కారం, నా పేరు తీక్షణ. నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను. నేను FreeGurukul యాప్లో సంగీతం నేర్చుకుంటున్నాను. మా గురుగారి పేరు జాహ్నవి. నేను నేను ఇప్పుడు పాడబోయే పాట శ్యామల మీనాక్షి, రచన ముత్తుస్వామి దీక్షితార్, రాగం శంకరాభరణం, తాళం ఆదితాళం. శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురువు సముద్భవే వేవ పామరమోచని పంకజలోచని పద్మాసనవాణి హరిలక్ష్మి వినుతే శాంభవి శ్యామలే మీనాక్షి. అందరికీ ధన్యవాదాలు.